శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు మధ్యలో జరిగే సుమారుగా ఒక అర్ధ సంవత్సర ఫలితాలు 2024లో రెండవ భాగం ఏ విధంగా జాతకుడికి ఉండబోతుంది. అయితే మనం జనవరి నుంచి జూన్ వరకు జరిగిపోయినటువంటి జాతకాన్ని, వాటి యొక్క స్థితిగతుల్ని ఇంకొకసారి రివ్యూ చేసుకొని కనీసం జరిగిపోయినటువంటి పొరపాట్లు అవ్వచ్చు, లాభ నష్టాలు అవ్వచ్చు, ఈ రాబోయే అర్ధ సంవత్సరంలో సరిదిద్దుకునే విధంగా గ్రహాలు ఇస్తున్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇది కేవలం ఒక రివ్యూ లాగా, ఒక రివిజన్ లాగా చెప్పడం జరుగుతుంది. రాబోయే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో జరగబోయే అర్ధ సంవత్సర ఫలితాలు. మరి మేజర్గా ప్రథమ భాగం మనం చూసుకున్నప్పుడు ఇంచుమించుగా మనకి శని భగవానుడు, అలాగే గురు భగవానుడు మరి డైరెక్ట్ మోషన్లో ఉంటూ జాతకుడికి డైరెక్ట్గా ఫలితాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ అర్ధ సంవత్సరంలో మనకి జూన్ 30వ తారీఖు నుంచి సరిగ్గా సెకండ్ హాఫ్ ప్రారంభం అవగానే మనకి శని భగవానుడు మనకి వక్ర గమనంలోకి రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ అక్టోబర్ 9వ తారీఖు నుంచి గురు భగవానుడు వక్ర గమనంలోకి చెందడం జరుగుతుంది. అయితే ఈ వక్ర గమనం చెందడం వల్ల మరి జాతకులకు వచ్చే ఉపయోగం ఏంటి, గ్రహాలకి ఏ విధమైనటువంటి స్వాతంత్రం వస్తుంది అన్న విషయాన్ని గమనిస్తే సింహరాశి వారికి జరిగిపోయినటువంటి 6 నెలల కన్నా రేపు రాబోయే 6 నెలలు జూలై నుంచి డిసెంబర్ వరకు ఇంచుమించుగా 200% బెటర్ రిజల్ట్స్ రాబోతున్నాయి. ముఖ్యంగా మీకు ఈ సంవత్సరం ప్రారంభం నుంచి సప్తమ స్థానంలో శని భగవానుడు సంచరిస్తూ చాలా వేగంగా వెళుతున్నటువంటి మీ జీవితానికి ఒక బ్రేక్ లాగా ప్రతిదీ కూడా వెనక్కి లాగడం, చాలా స్లోగా వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మీకు ఈ జూన్ 31వ తారీఖు నుంచి అనూహ్యంగా శని భగవానుడు వక్ర గమనంలోకి రావడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల ఇంతకాలం మీకు పోటీగా ఉంటూ మీకు మిమ్మల్ని ఎదగకుండా అభివృద్ధి చెందకుండా చూస్తున్నటువంటి వ్యక్తులు అనూహ్యంగా పోటీ నుంచి తప్పుకొని మీకు అనుకూలంగా మీకు ఫేవర్గా మారడం జరిగే అవకాశం ఉంటుంది మరి జూన్ 30వ తారీఖు నుంచి. సో టెంపరీగా మీకు శని ఆరో భావంలో ఉన్నటువంటి ఫలితాలు ఇవ్వడం వల్ల యాజ్టీజ్గా మీకు శత్రువులపై విజయం, వృత్తిలో సక్సెస్ లభించే అవకాశం ఉంది. అలాగే మీకు మీ వద్ద సేవకులుగా ఉన్నవారు, మీ దగ్గర పనిచేస్తున్నవారు ఖచ్చితంగా మీకు ఫేవర్గా ఉంటూ మీ అభివృద్ధికి కారణమయ్యే అవకాశం ఉంది. మీరు కూడా వాళ్ళకి యోగక్షేమాలు తెలుసుకుంటూ వాళ్ళతో అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నది. అయితే కొన్ని సందర్భాల్లో ఉద్యోగ విషయాల్లో మీకు చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా పర్సనల్ విషయంలో వైవాహిక జీవితంలో మాత్రం ఇంకా కొద్దిపాటి చికాకులు ఉండే అవకాశం ఉన్నది. చాలా వరకు భార్యాభర్తలు విడివిడిగా వేరే చోట వర్క్ చేయడం వల్ల అయితేనే, లేదంటే జీవిత భాగస్వామిలో ఒకరికి అనారోగ్యపరమైన సమస్యల వల్ల అయితేనే ఇంకా కొంతకాలం పాటు ఒక విధమైనటువంటి ఫిజికల్ ఎడబాటు భార్యాభర్తల మధ్య వచ్చే అవకాశం ఉంది. కానీ వృత్తిపరంగా మాత్రం 100% సక్సెస్ఫుల్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే మరి ఏదైనా స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఆస్తి పంపకాలు కానీ, భూములు కొనుగోలు అమ్మకాలు కానీ, మీ స్థిరాస్తి ఇతర స్వాధీనంలో ఉండడం కానీ, సమస్త సంబంధించినటువంటి ఆస్తికి సంబంధించిన వ్యవహారాల్లో ఉన్నటువంటి చిక్కులు ఖచ్చితంగా ఈ రాబోయే 6 నెలల్లో పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఏదైనా సొంత గృహాన్ని ఏర్పాటు చేసుకుందాం అనుకున్న వాళ్ళు కూడా 100% మరి ఎక్కువగా మీకు ఈ జూలై 12 తర్వాత మీరు ప్రయత్నం చేసుకుంటే ఇంచుమించుగా ఆగస్ట్ నెలాఖరు లోపల సొంత గృహం ఏర్పడడం కానీ ఈ విధంగా ఒక స్థిరాస్తి మీకు ఏర్పడుతుంది. అలాగే స్థిరాస్తిపై ఉన్నటువంటి సమస్యలు కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉన్నది. ఇంకా గురు భగవానుడు ఇంచుమించుగా ఈ రాబోయే 6 నెలలు కూడా దశమ స్థానంలోనే సంచరిస్తూ ఉంటాడు. ఇది మీకు ఒక విధంగా పంచమ భావాధిపతి దశమంలో ఉన్నప్పుడు ఎవరైతే గవర్నమెంట్ సర్వీసుల కోసం ప్రయత్నం చేస్తున్నారో, సివిల్స్ కానీ గ్రూప్ 1 కానీ, వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. సో అలాగే మరి అష్టమాధిపతిగా రావడం వల్ల అనూహ్యంగా ఉద్యోగంలో మార్పు రావడం, ఉన్న ఉద్యోగాన్ని మార్చి వేరే బెటర్ ఉద్యోగంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఉపాధ్యాయ రంగంలో ఉన్న వాళ్ళకి, న్యాయవాద వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ సివిల్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవుతే ఈ సంవత్సరం మీ జీవితాశయం నెరవేరే అవకాశం ఉంటుంది రాబోయే 6 నెలలు. దాని తర్వాత మరి అక్టోబర్ 9వ తారీఖున గురు భగవానుడు వక్రించి ఉండడం జరుగుతుంది. సో దానివల్ల 9వ భావంలోకి మేషరాశిలో ఉన్న ఫలితాలు రావడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా మీకు మరి మంచి ఫలితాన్ని ఈ ప్రభుత్వ ఉద్యోగులకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాన్ని ఆశిస్తున్నారో వాళ్ళకి దైవ అనుగ్రహం కూడా తోడవుతుంది. ఆ కారణంతో మీరు కంపల్సరిగా మీ యొక్క జీవితాశయం నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే మరి 9లో ఉన్నటువంటి గురువు అంటే టెంపరీగా తన ప్రభావాన్ని చూపడం వల్ల అక్కడ నుంచి మీకు రాశి మీద కూడా దృష్టి పెట్టడం వల్ల మీరు కూడా ఒక క్రమశిక్షణతో ఖచ్చితంగా చిన్న చిన్న మైనస్లు ఉంటే వాటిని సరిదిద్దుకుంటూ చాలా యాక్టివ్గా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే మీరు కొద్దిగా పెద్దవారై ఉంటే మీ యొక్క సంతానానికి ఇటువంటి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అదే మీరు చిన్నవాళ్ళైతే మీ తండ్రి గారికి అటు రాజకీయ రంగంలో కానీ అటు ప్రభుత్వ రంగంలో కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జూలై 12 నుంచి ఆగస్టు 26 మధ్యలో ఉద్యోగపరంగా మీకు మంచి అభివృద్ధి రావడం, అలాగే మీ యొక్క పైన కొంత ఓవర్ బర్డెన్ పడినప్పుడు కూడా మీరు దాన్ని ఛాలెంజ్గా తీసుకొని సక్సెస్ఫుల్గా పూర్తి చేసే అవకాశం ఉంటుంది. అంటే ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ రాబోయే 6 నెలల్లో ఎవరైతే కొత్తగా ఉద్యోగాన్ని ప్రవేశిద్దాం అనుకున్నారో, లేదా రాజకీయ రంగంలో ప్రవేశిద్దాం అనుకున్నారో, లేదా వ్యక్తిగతంగా వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా రేపు రాబోయే 6 నెలల్లో అటు గురువు అనుగ్రహం ఉంది, అటు శని భగవానుడు అనుగ్రహం ఉంది. మరీ ముఖ్యంగా మీకు కుజుడు కూడా చాలా వరకు మంచి భావాల్లో సంచరించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రాబోయే సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే ఒక విధంగా ఈ రాబోయే 6 నెలలు ఒక లైఫ్ సెటిల్మెంట్ లాంటిది జరిగే అవకాశం ఉంది. జాతకుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిహారాలు, మనం ఏదైనా జాతకపరమైన సమస్యలున్నా, గోచారానికి సంబంధించిన సమస్యలున్నా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల కొంతవరకు వాటి యొక్క తీవ్రత తగ్గడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ని రాసుల వారికి కావలసింది గురుగ్రహ అనుగ్రహం. ఏ భావంలో గురువు ఉన్నా ఖచ్చితంగా ఆ భావాలకు సంబంధించినటువంటి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురుగ్రహ అనుగ్రహం కోసం ఎప్పుడన్నా సరే మీరు గోవుల్ని సేవించడం వల్ల ఎక్కువగా గురువు యొక్క ఆరాధన అంటే మనకి ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీకు విద్య నేర్పిన గురువు అవ్వచ్చు, ప్రస్తుతం మరి షిరిడి సాయిబాబా వారు, దత్తాత్రేయుల వారు, అలాగే వెంకయ్య స్వామి గారు, రాఘవేంద్ర స్వామి, ఇటువంటి వారికి దేవాలయాల్లో మరి అక్కడ దేవాలయాన్ని దర్శించి తగు విధంగా గురువుని సేవించడం చేయడం వల్ల జాతకంలో గురువు బలవంతుడై మీకు మిగతా గ్రహాలు కూడా అనుకూలించే ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా అనారోగ్య సమస్య కానీ బాగా ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే వారు గోశాల దర్శించి ఆ గోశాలలో వీరు ఎంత బరువు ఉన్నారు చూసుకోండి. సుమారు ఒక 60 కేజీలు ఉంటే ఒక 6 కేజీలు శనగలు మరి నానబెట్టిన కానీ వాటి ముడిసరుకు కానీ కొని ఆ గోశాలలో మీరు ఇవ్వాలంటే మీరు ఆవుకు ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు. మీ వెయిట్కి 10వ వంతు బరువు ఉన్నది ఇవ్వడం చేయడం వల్ల, లేదంటే ఎక్కువగా మీకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా కూడా ముందుకు వెళ్ళడం లేదు, ఈ పెళ్లి సంబంధించిన సమస్యలు, స్థిరాస్తి గొడవలు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి అందరికీ. వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఒక అరటిపళ్ళు గెల ఏదైనా కొద్దిగా మనం ప్రయాణం చేస్తే మరి రోడ్డు దాటిన తర్వాత కొద్ది రిమోట్ ఏరియాకి వెళ్తే ఎక్కువ కోతులు ఉండే ప్రాంతాలు వస్తుంటాయి. ప్రతి ఒక్క ఊర్లో కూడా చిన్న చిన్న అడవులు అవి ఉండడం వల్ల కోతులు ఉంటుంటాయి. ఆ కోతులకి రోడ్డు మీద కాకుండా సైడు ఈ అరటిపళ్ళు గెల ఏ పండు ఆ పండు ఎరగొట్టి కోతులకి ఆహారంగా పెట్టడం. ఇంకా ఓపిక వాళ్ళు ఏదన్నా సరే అరటిపళ్ళతో పాటు ఈ మొక్కజొన్నలు అవ్వచ్చు, మామిడి పళ్ళు అవ్వచ్చు, ఏవైనా సరే మరి కోతులకి ఆహారం పెట్టడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు ఏ సమస్య ఇంకా నో డౌట్, ఇంకా మీరు కోతులకు ఆహారం పెడితే మీకు ఎంత క్లిష్టమైన సమస్య అయినా 100% పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అలాగే శని భగవాను యొక్క అనుగ్రహం కావాలి. ఏలినాడు శని, అష్టమ శని, వక్ర శని అనేక రకాలు జరుగుతుంటాయి. ఎప్పుడన్నా సరే మీరు శని భగవాన్ అనుగ్రహం కావాలంటే కేవలం శనికి తైలాభిషేకం, అలాగే శివుడికి రుద్రాభిషేకం కామన్గా చేసుకోవచ్చు. కానీ ఫిజికల్గా కూడా మీరు కష్టపడవలసి ఉంటుంది. మాన్యువల్గా మీరు చేసుకోగలమంటే మీరు మాన్యువల్గా ఆ వర్క్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే నిరాశ్రులై ఉంటారో, వృద్ధులై ఉంటారో, రోగగ్రస్తులై ఉంటారో వాళ్ళకి మీకు తోచిన విధంగా సేవ చేయగలిగితే సేవ చేయండి. వాళ్ళు ఏదైనా రోడ్డు దాటడానికి అవసరమైతే సహాయపడండి. లేదంటే వారికి కప్పుకోవడానికి దుప్పటి కానీ, తినడానికి మంచి ఆహారం కానీ, ముఖ్యంగా మెడిసిన్స్ ఒక వాళ్ళకి ఒక నెలకి 2 నెలలకు సరిపోయే మందులు ఇవ్వడం కూడా ఖచ్చితంగా మీకు శని భగవానుడు అనుగ్రహించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా రాహు ఎక్కువ ఇబ్బందులు పెడుతుంటాడు. అత్యాశ వల్ల, దుర్మార్గమైన పనులు చేయడం వల్ల జాతకులకి ఎక్కువగా జైలు శిక్షలు, లేదంటే ఈ ఏదన్నా మర్డర్లో చిక్కుకోవడమో, లేదంటే ఎవరన్నా వాళ్ళని హత్య చేయడం ఇలా జరుగుతుంటుంది. అంటే ఏ కార్యక్రమాలు చేస్తుంటాడో వాడు ఆ విధంగానే మరణిస్తూ ఉంటాడు అన్నమాట. సో అటువంటిది వాటికి రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి రాహు యొక్క తీవ్రత తగ్గాలంటే కంపల్సరిగా మరి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, చండీ హోమం లాంటివి చేసుకోవడం మంచిది. కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్న రాహు ఇబ్బందుల నుంచి తప్పుకోవాలనుకుంటే బాగా కార్మికులు లాంటి వాళ్ళకి, కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకి ఒక క్వార్టర్ మందుబాట్లు, ఒక బిర్యానీ ప్యాకెట్టు ఇవ్వడం వల్ల రాహు ప్రీతి చెందే అవకాశం ఉంది. సో ఇది ఒక విధమైనటువంటి తాంత్రిక రెమెడీగాను, లాల్ కితాబ్ రెమెడీగాను పనిచేసే అవకాశం ఉంది. సో ఏదైనా రెమెడీ అన్నది ఖచ్చితంగా పనిచేస్తుంది. అది కూడా మన కర్మను బట్టి, ఈవేళ రేపా ఎల్లుండి అన్నది అది మీరు మీ చేసే విధానాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది. బ్యాంకులో దాచిన ధనం ఏ విధంగా సేఫ్గా ఉంటుందో మనం చేసినటువంటి ప్రతి పరిహారం కూడా అలాగే నిక్షిప్తమై ఉంటుంది. అవసరమైనప్పుడు దాని ఫలితం వచ్చి మీకు దాని యొక్క ఫలితం అందడం జరుగుతుంది. ఏదైనా కర్మ అనుభవించిన తర్వాతే మన యొక్క రెమెడీ యొక్క ఫలితం కూడా అందుతుంది. అయితే పెద్ద సమస్య చిన్న సమస్యతో పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.